హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక మంచి బిల్డింగ్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి 2 BHK 270 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది కట్టి ఒక 5 సంవత్సరాల లోపు అవుతుంది ఫ్రెండ్స్. 5 సంవత్సరాల లోపే కేవలం అవుతుంది. మంచి ఇల్లు ఫ్రెండ్స్. చూసేది ఇదంతా హాలు, లోపల పైన పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉంది. అలాగే ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. నాకు చేయవలసిందల్లా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే క్లియర్గా వీడియో తీయడం జరిగింది, దయచేసి క్లియర్గా గమనించండి. చూడండి, ఇది చూసేది మాస్టర్ బెడ్రూము. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది. 270 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. అలాగే 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇది వచ్చేసరికి east and north, north east building friends. East మరియు నార్త్, నార్త్ ఈస్ట్ బిల్డింగ్ ఇది. చూడండి క్లియర్గా ఒకసారి మళ్ళీ వీడియో క్లియర్గా చూడండి. కార్ పార్కింగ్ ఉంది. అలాగే ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు, ఎక్సలెంట్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే మన కాకినాడ శుభానికేతన్ స్కూల్ ఉంది కదా ఫ్రెండ్స్, అంటే సర్పవరం జంక్షన్ నుంచి కొంచెం అలా ఎదరికెళ్తే మన పూల మార్కెట్కి వెళ్ళే మార్గం మధ్యలో శుభానికేతన్ స్కూల్ ఉంది. ఆ శుభానికేతన్ స్కూల్ దగ్గరలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. బాగా ప్రైమ్ ఏరియా, ఎక్సలెంట్ ఏరియా, బాగుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో వాటర్ కూడా బాగుంటుంది, వాటర్ కోసం మాత్రం ఆలోచించక్కర్లేదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పంచాయతీ వాటరు మనకి ఏ ఇబ్బంది లేకుండా సప్లై మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ 270 గజాల్లో ఈ బిల్డింగ్ 5 సంవత్సరాల క్రితం కట్టారు కాబట్టి కాస్ట్ వచ్చేసరికి 75 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే తగ్గుతారు, రేట్ కోసం ఆలోచించకండి. మంచి రేట్లో అయితే ఎక్కువ సైట్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది, బాగుంది.